Hello friends, మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. క్యాబ్ బుక్ చేసుకున్నాం, ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. సో దాని తర్వాత కొంచెం ఎర్లీగా వచ్చాము. లగేజ్ చెక్ ఇన్ చేసుకున్నాక బోర్డింగ్ పాసెస్ తీసుకొని then we'll start towards Italy. ఈలోపు కొంచెం టైం ఉందని చెప్పి చిల్డ్రన్స్ ర్యాంప్ వాక్, కొంచెం fun, వాళ్ళతో fun చేసాము. అండ్ బోర్డింగ్ పాస్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాం కౌంటర్ దగ్గరికి. And we will start now. So we're good to go. Okay, thank you. Hello friends, so ఇప్పుడే మనం పాస్పోర్ట్ చూపించాం, చెక్ ఇన్ చేసాము. బోర్డింగ్ పాస్ ఇవ్వలేదు, హార్డ్ కాపీ అవసరం లేదు, డిజిటల్గా చేశారు కదా, that is more than enough అన్నారు. సో మన గేట్ నెంబర్ A34, A34 దగ్గరికి వెళ్ళాలి. We are walking.
Plan ఏంటి అంటే ఇప్పుడు మనం బ్రసెల్స్ నుంచి పిసాకి వెళ్తాం. హోటల్ చెక్ ఇన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి then Pisa సెంట్రల్కి వచ్చేసి then again అక్కడ లీనింగ్ టవరు, అక్కడ ఏమేమి ఫేమస్ ఉన్నాయో మాన్యుమెంట్స్ అవి కవర్ చేసుకొని then we'll go back to hotel and next day to Rome and then to Cinque Terre, the beautiful five villages. Maximum try చేద్దాం ఫైవ్ విలేజెస్ చూడడానికి.
డ్యూటీ ఫ్రీలో ఉన్నాం మనం షాపింగ్లో. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి డ్యూటీ ఫ్రీ షాప్స్. ఎక్కడ ఏ ఎయిర్పోర్ట్లో అయినా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ బాటిల్ ప్రైస్ చూసి నేను షాక్ అయ్యాను యాక్చువల్గా. చూడండి, ఈ bottle price €342, which means equal to 32,000 ఆ బాటిల్ ప్రైస్. I mean నాకైతే షాకింగ్ అనిపించింది, because నాకు ప్రైజెస్ మీద అంత ఐడియా లేదు. సో షాక్ అయ్యాను ఆ బాటిల్ చూసి. జస్ట్ ఇంకా అలా అలా వేరే వేరే ప్రైజెస్, చాక్లెట్స్, పర్ఫ్యూమ్స్ అని కొన్ని ఎక్స్ప్లోర్ చేసాము. చిల్డ్రన్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఫొటోస్కి కొన్ని ఫొటోస్ కూడా దిగేసి then we're starting towards walking towards gate number 34. Right now మనం ఉన్నది బెల్జియం ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇది అంత పెద్ద ఎయిర్పోర్ట్ కాదు, అట్ the same time అంత చిన్న ఎయిర్పోర్ట్ కాదు. So it's a moderate airport అని చెప్పొచ్చు. Similar to like Hyderabad airport లాగా ఉంటుంది. అండ్ నైస్ ఉంటుంది, బాగుంటుంది, చాలా నీట్గా క్లీన్గా బాగుంటుంది. ఫైనల్గా ఫ్లైట్ దగ్గరకు వచ్చేసాం. ఆ కనిపిస్తున్న ఫ్లైట్లోనే ఎక్కాలి, బ్యాక్ సైడ్ నుంచి ఎక్కాలి. సీట్స్ బ్యాక్ సైడ్ వచ్చాయి. సో బ్యాక్ ఎంట్రీ నుంచి ఇప్పుడు ఆ ఫ్లైట్లోకి ఎక్కి then we'll see flight videos కూడా ఎలా ఉంటాయి, లోపల ఎలా ఉంటుంది, ఆ జర్నీలో ఎలా ఉంటుందో కూడా కవర్ చేస్తాను. ఇప్పుడు మేము వెళ్తుంది రైనేర్. ఇది యూరోప్లో ఫేమస్ ఈ ఎయిర్లైన్స్. సో చూద్దాం, మీకు ఆ వ్యూ కూడా చూపిస్తున్నాను, టేక్ ఆఫ్, ల్యాండింగ్ మిడిల్లో ఎలా ఉంటుంది అనేది.
Enjoy the view. So finally we landed into Pisa International Airport and అక్కడ నుంచి మేము పిసా సెంట్రల్కి ట్రైన్లో వెళ్ళి and from there to hotel.
Right now we are in the hotel. మీకు చెప్పాను కదా, మనం Italy ని 4 డేస్ ఉంటాం, 3 నైట్స్ Italy ని ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. So right now we are in Pisa. Airport నుంచి డైరెక్ట్గా మనం హోటల్కి వచ్చాము. వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం ఫుడ్ తిని now we are going to explore Italy లో ఉన్న పిసాని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం, పిసా సిటీని. సో పిసా టవర్ కానీ ఎక్కువ ఏమైనా ఫేమస్ మాన్యుమెంట్స్ పిసాలో ఉంటే today we are going to explore. So right now I want to show you the hotel. అసలు హోటల్ ఎలా ఉంటుంది మనకి. ఇది సెల్ఫ్ చెక్ ఇన్ హోటల్. మనకి ఎవ్వరు రారు, ఎవ్వరు కీస్ ఇవ్వరు. It's completely through check in box. వాళ్ళు బాక్స్లు ఇస్తారు, ఆ బాక్స్ కోడ్ మనకి మెసేజ్ చేస్తారు. ఆ మెసేజ్లో ఆ కోడ్ ఎంటర్ చేసుకొని మనం కీస్ కలెక్ట్ చేసుకొని సెల్ఫ్ చెక్ ఇన్ వస్తాం, సెల్ఫ్ చెక్అవుట్ అయిపోతాం. ఎవరు ఓనర్స్ రారు, ఎవరు మనకి ఏం చూపించరు. It's completely through online. So this is a kitchen. It's a fully equipment kitchen. So మనకి ఎవ్రీథింగ్ ఉంటుంది కిచెన్లో. మనకి ఏం ఇక్కడ స్పెసిఫిక్గా మనం ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కంప్లీట్ బౌల్స్ ఉంటాయి. This is the fridge, this is the fridge and all sort of bowls and with all the necessary things ఉంటాయి. సో ఏం టెన్షన్ లేదు, మనం ఖాళీ మనం ఫుడ్ స్పెసిఫిక్ ఫుడ్ ఏదైనా తెచ్చుకొని కుక్ చేసుకోవడం తప్ప ఎలాంటి టెన్షన్ లేదు. You see, మనకు ఒక నైస్ గిఫ్ట్ ఇచ్చారు. నేను ఆల్కహాల్ తాగను, but still they gave a beautiful wine. So welcome, enjoy your stay. So ఇలాంటివి ఇచ్చినప్పుడు మనకి హోటల్లో చాలా సర్ప్రైజింగ్ అనిపిస్తుంది. ఈ హోటల్కి ఎంత కాస్ట్ అయింది ఈ 4 డేస్కి అనేది నేను ఎండ్ ఆఫ్ the వీడియోలో చెప్తాను. Anyway, so this is the kitchen setup and if you come, this is a sofa and this can convert as a bed also. యాక్చువల్గా ఈ అపార్ట్మెంట్లో ఈ అకామిడేషన్లో 6 మెంబర్స్ లగ్జరీగా ఉండొచ్చు. మనం 4 మెంబర్స్కే ఉన్నాము, but 6 members without any hesitation హ్యాపీగా స్టే చేయొచ్చు. So this is sofa cum bed, bed convert అవుతుంది. And they have an AC in the hall and you have a nice TV and this is sofa, this is a hall. And now we are going into one of the bedroom. And bedroom ఇది కైండ్ ఆఫ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోవచ్చు మనము. ఇది bedroom and the cupboard and you got the AC and you got the TV. So and here a nice bathroom with shower, with sink, with basically ఇక్కడ మీరు ఇది మనకి ఇండియాలో ఇలాంటిది ఉండదు. This is a new thing. బెల్జియంలో ఇలాంటివి చాలా ఉంటాయి. Because ఇది ఓల్డర్ పీపుల్కి, ఎట్ the same time చిల్డ్రన్స్కి and at the same time physically challenged person వాళ్ళ కోసం మనకి ఇలాంటివి డిజైన్ చేస్తారు. సో ఇప్పుడు మనం we will go to second washroom, second bedroom. Sorry, I'm sorry.
So and we have one washing machine room also. బేసిక్గా ఇక్కడ వాషింగ్ మెషిన్ మనం తెచ్చుకున్న క్లాత్స్ కూడా మనం వాష్ చేయొచ్చు. ఏదో డజంట్ మీన్ that ఏదో యూస్ చేయొద్దని కాదు, మనం హ్యాపీగా అన్నీ యూస్ చేసుకోవచ్చు. And this is another washroom with same style, shower and commode and children's కోసం కానీ ఓల్డర్ పీపుల్ కానీ ఉంటే even they can use this kind of things. And we will go to the second bedroom. And this is the second bedroom. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా స్పేషియస్గా ఉంది. ఈవెన్ మా అపార్ట్మెంట్లో కూడా, మా హౌస్లో కూడా ఇంత బిగ్ లేదు. So this is the second bedroom. And నాకు అన్నిటికన్నా ఈ ఇంట్లో బాగా నచ్చింది బాల్కనీ. బాల్కనీ ఒకటి చాలా బాగా నచ్చింది. See, ఎంత విండో మ్యాష్ కూడా ఇచ్చారు మనకి, మస్కిటో మ్యాష్. సో ఏమీ రాకుండా ఉండడానికి. Such a beautiful balcony. ఇప్పుడు ఆల్కహాల్ కానీ, ఒక ఫ్రెండ్స్ ఒక 2 ఫ్యామిలీస్ వచ్చినా, ఒక 3 ఫ్యామిలీస్ వచ్చినా ఈజీ అకామిడేట్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసి, మనం Italy లాంటి మోస్ట్ అట్రాక్టివ్ tourist ప్లేస్లో ఉన్నాము, అలాంటి ప్లేస్లో ఇలాంటి అకామిడేషన్ మనకు దొరికి ఒక 2 ఫ్యామిలీస్ are 3 families కలిసి వచ్చి it would be one of the memorable place, memorable time spend చేయొచ్చు మనం.
Accommodation wise we are very happy already. So చాలా నీట్గా ఉంది, మీరు చూసారు, అన్ని రూమ్స్లో ఏసీ ఇచ్చాడు. అండ్ ప్రైస్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను నేను ఇండియన్ రూపీస్లో, యూరోస్లో వచ్చేసి 290 యూరోస్ పడింది. And more or less it's close to 28,000.
మేము ఉన్న హోటల్ ఆ పక్కన, మా హోటల్కి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లోనే ఒక ఫేమస్ చర్చ్ ఉంది. సో మార్నింగ్ అయితే చాలా క్రౌడ్ ఉండే ఇక్కడ. మేము అప్పుడే హోటల్కి చెక్ ఇన్ అవ్వడానికి వెళ్తున్నాము. అప్పుడే ఎంటర్ అయ్యి చూద్దాం అనుకున్నాం, but we are already try. Nice fountain, beautiful fountain with famous church. So good. Now మేము హోటల్ నుంచి ఇప్పుడే హోటల్ నుంచి చెక్అవుట్ కాదు, I mean
Prossima fermata Navacchio, next stop Navacchio.
Hotel నుంచి మేము ఇప్పుడే pisa టవర్ దగ్గరికి వెళ్తున్నాము, సిటీ సెంటర్లోకి. బేసిక్గా మా హోటల్ వచ్చేసి పోంటోడేరా pisa సెంట్రల్ నుంచి ఒక 1 స్టాప్ అవే, 14 మినిట్స్ అవేలో ఉన్నాము. సో కొంచెం సిటీ అవుట్స్కట్స్లో తీసుకున్నాం hotel. Now we are going to the city central again.
So we'll see. మేము pisa టవర్ దగ్గర ఇంకా అక్కడ ఏమన్నా ఫేమస్ మాన్యుమెంట్స్ ఉంటాయో చూడాలి, ట్రై చేసి చూస్తాను. అండ్ మోర్ ఓవర్ రేపు మీకు చూపిస్తాను ట్రైన్ జర్నీస్లో మనకు విలేజెస్, బ్యూటిఫుల్ విలేజెస్ వస్తాయి ఆన్ the వేలో. రేపు tomorrow we have a plan to go to Rome. On the వేలో కనిపించే విలేజెస్ కానీ నాకేమైనా మంచిగా అనిపిస్తే మీతో షేర్ చేసుకుంటాను. సో
ఫైనల్గా వచ్చేసాం. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ప్లేస్ ఒకప్పుడు wonders లో, 7 wonders లో ఇది ఒక వండరు. ఇప్పుడు లేదు, but still it's one of the beautiful place to visit. ఈ వాల్ వచ్చేసి సేఫ్టీ వాల్ లాగా కట్టారంట అప్పుడు. ఇది అరౌండ్ 3 కిలోమీటర్స్ ఉంటుంది మనం వాక్ చేయాలంటే ఈ వాల్ పైన. బట్ ఇప్పుడు మనం ఆ వాల్ ఎక్కితే ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోతామని వెళ్ళట్లేదు. ఇప్పుడు లోపలికి వెళ్ళి the leaning tower, the Pisa tower, the masterpiece in Pisa we're going to see. And most crowded ఉంది ఆల్రెడీ ఇక్కడ. మాకు బస్లోనే టూ మచ్ క్రౌడ్ అనిపించింది. అండ్ ఇక్కడికి వచ్చి చూస్తే కూడా హెవీ క్రౌడ్ ఉంది. సే మీరు చూస్తున్నారు కదా the tower and this is the wall. ఇందాక మీకు చెప్పింది. చాలా వెరీ ఫ్యూ మెంబర్సే మీకు కనిపిస్తున్నారు, చూస్తున్నారా? Because అది ఎక్స్ప్లోర్ చేయాలి అంటే ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పడుతుందని అడిగాను నేను ఆల్రెడీ అక్కడ. 2 అవర్స్ పడుతుందంట ఎక్స్ప్లోర్ చేయడానికి. అండ్ మీరు చూస్తుంది అది బాపిస్ట్రీ, 11th సెంచరీలో కట్టారు ఆ బాపిస్ట్రీ. అండ్ ఇంకొకటి వచ్చేసి క్యాథడ్రల్. అండ్ దాని పక్కనున్నది the leaning tower, the Pisa tower. ఇంకేమని అనొచ్చు, దాని హిస్టరీ చాలా ఉంది. బేసిక్గా మీరు ఆ లీన్ టవర్ చూసి, ఆ pisa టవర్ చూస్తే కొంచెం బెండ్ అయి ఉంది. యాక్చువల్గా ఇది బిల్డ్ చేసింది అలా బెండ్ అయ్యి బిల్డ్ చేయలేదు. ఇది 11th సెంచరీలో కట్టారు ఈ pisa టవర్ని. అది కన్స్ట్రక్ట్ చేసినప్పుడు చాలా కరెక్ట్గా కన్స్ట్రక్ట్ చేశారు, అంటే స్ట్రైట్లో. బట్ లేటర్ ఆన్ ఒక ఎర్త్ క్వేక్లో వచ్చినప్పుడు ఇక్కడ most of the building collapse అయిపోతాయి. ఈ pisa టవర్ వచ్చేసి 55 మీటర్స్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక ఇంకా ఆ అన్ని బిల్డింగ్స్ కొలాప్స్ అయినా ఈ యొక్క బిల్డింగ్ అలానే ఉంది. అండ్ ఇంకా అప్పటి నుంచి దీన్ని అలానే పెట్టారు. సో అందుకు కూడా ఫేమస్ అయిందని చెప్పొచ్చు మనం. సో అప్పటి నుంచి ఇది అలానే ఇంకా బెండ్ అయి ఉంది. That's why we call as a leaning tower. దాంతోపాటు Galileo, the legend astronomer, mathematician, philosopher, ఆయన టెలిస్కోప్ ఫౌండర్, ఆయన ఇక్కడే పుట్టాడు. సో ఆయనది కూడా ఇక్కడ చాలా ఫేమస్ మ్యూజియం ఒకటి ఉంది. మనం వెళ్ళట్లేదు, but it's very famous here. Different different యాంగిల్లో ఫొటోస్ దిగుతుంటారు ఇక్కడ ఆ లీనింగ్ టవర్ కనిపించేలాగా. మేము చాలా ఫొటోస్ దిగాము, నేను అప్లోడ్ చేస్తాను లాస్ట్కి. అండ్ ఇక్కడ షాపింగ్ స్ట్రీట్స్ ఉంటాయి. ఇట్లా హార్స్ రైడ్ వెళ్ళొచ్చు. ఇలా హార్స్ ఎక్కితే వాళ్ళు ఒక 15 మినిట్స్ రైడ్ తీసుకుని వెళ్తుంటారు. So beautiful place to explore. యాక్చువల్గా మేము బాగానే ఒక 5-6 అవర్స్ ఇక్కడ స్పెండ్ చేసాము, చూసాము. చాలా క్రౌడ్ ఉన్నారు, ఈవెన్ ఇండియన్స్ కూడా చాలా మెంబర్స్ వచ్చారు. So nice place to visit. Shopping చేస్తున్నాం ఆల్రెడీ.
and షాపింగ్లో చిల్డ్రన్స్కి క్యాప్స్ అని కొన్ని ఫేమస్ లీనింగ్ టవర్ మాన్యుమెంట్స్ అవి కొన్ని బై చేసాము. Nice place and we really enjoying the view. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేసా, most of the shops Bangladesh వాళ్ళవే ఉన్నాయి స్టోర్స్. ఇప్పుడు ఈ షాప్ ఓనర్ కూడా బంగ్లాదేశ్ అతను. అండ్ రెస్టారెంట్స్లో బంగ్లాదేశ్ వాళ్ళే, షాప్స్ బంగ్లాదేశ్ వాళ్ళే. అసలు ఎక్కడ చూసినా బంగ్లాదేశ్ వాళ్ళు చాలా మెంబర్స్ కనిపించారు నాకు. సో మేబీ వాళ్ళు ఎప్పుడొచ్చి సెటిల్ అయ్యారో తెలియదు. ఇంకా
ఇంకా అలా కొంచెం టైం స్పెండ్ చేశాక ఇలా ఫొటోస్ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ఫొటోస్ దిగేసి క్వాలిటీ టైం స్పెండ్ చేసాం ఆల్రెడీ ఎనీవే. సో ఇలా ఫొటోస్ దిగేసి ఇంక ఎంజాయ్ చేసి back to Pisa Central and from Central to Pontedera where we are staying. Hotel ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళాలి. So tomorrow we are going to explore Italy capital ఏంటి రోమ్. రోమ్ని ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది రేపు. One of the most historic place and iconic place and wars గురించి కానీ మనం చిన్నప్పుడు అలెగ్జాండర్ అని రకరకాల వార్స్ గురించి తెలుసుకున్నాం కదా. సో ఎక్కడ ఏది ఉన్నా మనం రోమ్కి లింక్ అయి ఉంటుంది డెఫినెట్గా. సో రేపు అది ఆ సిటీని ఎక్స్ప్లోర్ చేద్దాం. And tomorrow there is one special thing జరుగుతుంది రోమ్లో. We will try to cover, ఆ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. So stay tune and keep like, share and subscribe to this India to Belgium YouTube channel. Thank you and enjoy. Bye.